కర్నూలు జిల్లా మాదిగల ఐక్యత.
వర్ధిల్లాలి.
అమలు చేయాలి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ వెంటనే.
అమలు చేయాలి, అమలు చేయాలి.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ వెంటనే.
అమలు చేయాలి, అమలు చేయాలి.
వర్ధిల్లాలి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి ఉమ్మడి కర్నూలు జిల్లా మాదిగల ఐక్యత.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి ఉమ్మడి కర్నూలు జిల్లా మాదిగల ఐక్యత.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
గత పెద్దల ఆశీర్వాదంతో వాళ్ళు నిర్ణయించిన పద్ధతుల ప్రకారం 3 సంవత్సరాలకు ఒకసారి నూతన కమిటీ ఏర్పడి మన కులానికి, కులంలో ఉన్న సమస్యలకు ముందుండి పోరాటం చేసే విషయంలో అయితేనేమి, మంచి చెడ్డలు జరిపించుకునే పండగ పబ్బాలు చేసుకునే విషయంలో అయితేనేమి, ఈ కమిటీ వాళ్ళ ఆధ్వర్యంలో పెద్దలైనా సరే పిల్లలైనా సరే పని చేయాలనే ఉద్దేశంతో అప్పటి స్వర్గస్థులు పెద్ద మనుషులు ఏర్పాటు చేసిన పద్ధతి ఇది. దాన్ని ఈరోజు కొనసాగిస్తూ 3 సంవత్సరాలు కంప్లీట్ అయినందున నూతన కమిటీ ఈరోజు ఏర్పడింది. మరి వాళ్ళందరికీ కూడా భగవంతుని ఆశీస్సులతో పాటు, వాల్మీకి తాత ఆశీస్సులతో పాటు మీ అందరి ఆశీస్సులు కూడా ఉండాలా. ఏదైనా మంచి చెడ్డ జరిగినా, తప్పులు జరిగినా కూడా పెద్దలందరూ కలిసికట్టుగా ఉండి దాన్ని సర్దిద్దుకొని ఈ కమిటీ ముందుకు పోవడానికి అందరూ సహకరిస్తారని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై వాల్మీకి.
జై వాల్మీకి.
జై వాల్మీకి.
జై వాల్మీకి.
జై వాల్మీకి.
జై వాల్మీకి.
మహాజన సోషలిస్టు పార్టీ కోట ప్రభాకర్ మాదిగ, అదేవిధంగా మన కర్నూలు జిల్లా అధికార ప్రతినిధి సూర్య మాదిగని అప్పుడే వేదిక మీదకి రెండు సార్లు పిలిచాం. దయచేసి వేదిక మీదకి రావాల్సిందిగా విజ్ఞప్తి. అదేవిధంగా టౌన్ ఎంఆర్పిఎస్ అధ్యక్షుడు సత్యమాదిగ గారిని వేదిక మీదకి రాం. అదేవిధంగా మహాజన సోషలిస్టు పార్టీ టౌన్ అధ్యక్షులు పాముల కుమార్ మాదిగ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు షెడ్యూల్డ్ కులాల వర్గీకరణ అంశంపై ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధ్యయనానికి రాజీవ్ రంజన్ మిశ్రా కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఏకసభ్య కమిషన్ షెడ్యూల్ కులాల్లో ఉండబడినటువంటి జనాభా లెక్కలతో పాటుగా విద్యా ఉద్యోగ రంగాల్లో ఏ కులం వారు ఎంత శాతం ఉన్నారనేటటువంటి అధ్యయనాన్ని ఈ కమిషన్ చేయబోతున్న సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి జాతీయ కమిటీ పక్షాన ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి 30 ఏళ్ల సుదీర్ఘ ఉద్యమ పోరాట ఫలితంగా ఎన్నికలకు ముందు ఎన్డీఏ కూటమికి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి యొక్క నాయకత్వంలో ఎంఆర్పిఎస్ ప్రతినిధి బృందం ఎన్డీఏ కూటమి అభ్యర్థులను కలవడంతో పాటుగా నారా చంద్రబాబు నాయుడు గారిని కూడా ఆనాడు కలవడం జరిగింది. మరి ఆ సందర్భంలో ఎన్డీఏ కూటమికి మా అధినాయకుడు గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు ఎన్డీఏ కూటమికి సంపూర్ణ మద్దతును ఆనాడు స్పష్టంగా ప్రకటించడం జరిగింది. దానికి కారణం ఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తే షెడ్యూల్డ్ కులాల వర్గీకరణను వెంటనే పూర్తి చేస్తుందన్న ఉద్దేశంతో పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి మాట ప్రకారం ఆనాడు మద్దతు తెలపడం జరిగింది. మరి మద్దతు తెలిపిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి గెలుపు కోసం ఎంఆర్పిఎస్ నాయకత్వం 175 నియోజకవర్గాల్లో కూడా అహర్నిశలు శ్రమించడం జరిగింది. మరి ఆనాడు ఎన్నికల ప్రచార సభల్లో కూడా పెద్దలు నారా చంద్రబాబు నాయుడు కూటమి సభ్యులతో సమానంగా ధీటుగా ఎంఆర్పిఎస్ నాయకత్వం కూటమి విజయానికి అహర్నిశలు శ్రమిస్తుందని చెప్పేసి పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారు కూడా స్పష్టంగా చెప్పడం జరిగింది. మరి అలాగే ఇటీవల నవంబర్ మాసంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారిని ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ గారి యొక్క నాయకత్వంలో ఎంఆర్పిఎస్ ప్రతినిధి బృందం ముఖ్యమంత్రి గారిని కలవడం జరిగింది. దాదాపుగా గంట సేపు జరిగినటువంటి చర్చల్లో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వర్గీకరణ జరిగేంత వరకు అది గ్రూప్ 1 నోటిఫికేషన్ కావచ్చు, అది గ్రూప్ 2 నోటిఫికేషన్ కావచ్చు, లేదంటే మెగా డిఎస్సి కావచ్చు, ఆర్టీసీలో ఉద్యోగ భర్తీల కార్యక్రమం కావచ్చు, డిఎల్ కావచ్చు, జేఎల్ కావచ్చు, అలాగే పోలీస్ రిక్రూట్మెంట్ కావచ్చు, ఇవన్నీ కూడా వర్గీకరణ పూర్తయ్యేంత వరకు కూడా ఎలాంటి పోస్టుల్లో మేము పూర్తి చేయమని చెప్పేసి ఎంఆర్పిఎస్ ప్రతినిధి బృందానికి ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు స్పష్టమైనటువంటి హామీని ఇవ్వడం జరిగింది. మరి పెద్దలు ఆనాడు మందకృష్ణ మాదిగ గారి సమక్షంలో ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీని నిలబెట్టుకునే దానికోసం వెను వెంటనే కేబినెట్ సమావేశాన్ని ఏర్పాటు చేసి ఆ కేబినెట్ సమావేశంలో దళిత మంత్రులతో పాటుగా దళిత ఎమ్మెల్యేలు కూడా పిలిపించి షెడ్యూల్ కులాల వర్గీకరణ విషయంలో ఎన్డీఏ కూటమి మాట ఇచ్చింది కాబట్టి ఆ మాటను నిలబెట్టుకునే దానికోసం వెను వెంటనే చర్యలు ప్రారంభించాలని చెప్పేసి కేబినెట్ తీర్మానం చేసి వెంటనే రాజీవ్ రంజన్ మిశ్రా అనేటటువంటి ఏకసభ్య కమిషన్ను ముఖ్యమంత్రి వర్యులు వెంటనే ప్రకటించడం జరిగింది. అందుకు ప్రభుత్వానికి ముందుగా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి మాట ప్రకారం గతంలో వర్గీకరణ చేసింది చంద్రబాబు నాయుడు గారు కాబట్టి, ఇప్పుడు వర్గీకరణ చేస్తారని చెప్తుంది చంద్రబాబు నాయుడు కాబట్టి ఆయన నాయకత్వం పట్ల ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మాదిగ మాదిగ ఉపకులాల ప్రజలకు సంపూర్ణమైనటువంటి విశ్వాసం, నమ్మకం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. కాబట్టి ప్రభుత్వ పెద్దలకు మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, ముఖ్యమంత్రి గారికి, ఏదైతే మీరు నియమించినటువంటి ఏకసభ్య కమిషన్ ఉందో, ఏకసభ్య కమిషన్ వెంటనే బాధ్యతలు తీసుకొని వెంటనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధ్యయనాన్ని ప్రారంభించి మాలా మాదిగలే కాకుండా ఈ సమాజంలో ఉండబడినటువంటి అణగారిన వర్గాల బిడ్డలందరూ కూడా నిరుద్యోగులుగా, ఉద్యోగ అవకాశాలు లేక ఎంతో మంది బాధపడుతూ ఉన్నారు. మరి ఇలాంటి ఉద్యోగ నోటిఫికేషన్ కోసం ఈ సమాజంలో ఉండబడినటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు సంబంధించినటువంటి బిడ్డలందరూ కూడా ఎదురు చూస్తున్న ఈ సందర్భంగా దయచేసి ముఖ్యమంత్రి వర్గకి మేము ఒకటే విజ్ఞప్తి చేయదలుచుకున్నాం. నిరుద్యోగులు ఎంతో ఆశతో నోటిఫికేషన్ ఎదురు చూస్తున్న ఈ సందర్భంగా ఇంకా ఎలాంటి ఆలస్యం చేయకుండా ఏదైతే 2 నెలల కాలపరిమితిగా పెట్టినటువంటి ఏకసభ్య కమిషన్ రిపోర్ట్ ఉందో ఆ రిపోర్ట్ను త్వరితగతిన నెల రోజుల లోపే తెప్పించుకొని వెంటనే ఉద్యోగ నోటిఫికేషన్ రిలీజ్ చేసి వెంటనే ఉద్యోగాలను భర్తీ చేయాలని చెప్పేసి ఎంఆర్పిఎస్ జాతీయ కమిటీ పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం పట్ల, ఆయన ద్వారా మాత్రమే, ఎన్డీఏ కూటమి ద్వారా మాత్రమే మాదిగ మాదిగ ఉపకులాల ప్రజల్లో వందేళ్ల బంగారు భవిష్యత్తు లభించబోతుందని, చదువుకున్నటువంటి బిడ్డలకు వందేళ్ల బంగారు భవిష్యత్తు లభించబోతుందని ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ నారా చంద్రబాబు నాయుడు గారికి ఎంఆర్పిఎస్ జాతీయ కమిటీ పక్షాన ఏకసభ్య కమిషన్ నియమించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై మాదిగ, జై మందకృష్ణ.
జరుగుతున్నటువంటి ఉమ్మడి కర్నూలు జిల్లా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి మరియు అనుబంధ సంఘాల అత్యవసర సమావేశంలో పత్రికా సమావేశానికి విచ్చేసినటువంటి మీడియా మిత్రులందరికీ కూడా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కమిటీ తరపు నుంచి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ, ఉమ్మడి కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి మాదిగ మాదిగ ఉపకులాల ప్రజలందరికీ కూడా మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ దేశంలో సామాజిక న్యాయ ఆకాంక్ష నెరవేరాలన్నా, మాదిగ మాదిగ ఉపకులాల ప్రజల విముక్తి జరగాలన్నా అది ఒక ABCD వర్గీకరణ ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది. కాబట్టి ABCD వర్గీకరణ అమలు చేయడానికి ఈ రాష్ట్రంలో ముందుకొచ్చినటువంటి Telugu Desam party, Janasena party, BJP party కూటమి ప్రభుత్వానికి మాదిగ జాతి తరఫున, ఉపకులాల తరఫున ముందుగా మీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈ నేపథ్యంలోనే రాష్ట్రంలో ఉన్నటువంటి మాదిగ జాతి ప్రజలందరికీ కూడా మేము ఒకటే పిలుపునిస్తున్నాం. వర్గీకరణ సాధించుకోవడానికి మనం ఒక్క అడుగు దూరంలో ఉంటే ఈరోజు మాలల్లో ఉండబడేటువంటి కొంతమంది మాల మనువాద శక్తులు అంబేద్కర్ పేరుతోటి వర్గీకరణ అడ్డుకోవడం కోసం పెద్ద కుట్రలు చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ వర్గీకరణ అడ్డుకోవడం కోసం కుట్రలు లేపుతున్న వాళ్ళ వెనుక వైసీపీ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి హస్తం ఉందనేది మాదిగ జాతి మర్చిపోరాదని ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి మాదిగ జాతి ప్రజలకు తెలుసు, ప్రజాస్వామిక వాదులైనటువంటి ప్రజలకు తెలుసు. ఆగస్టు 1వ తారీఖున భారతదేశ చరిత్రలోనే ఒక చారిత్రాత్మకమైనటువంటి తీర్పు ఇచ్చినటువంటి గౌరవ సుప్రీంకోర్టు తీర్పుని స్వాగతించలేనటువంటి రాజకీయ పార్టీ అధ్యక్షుడు, మాజీ ముఖ్యమంత్రి ఈ జగన్మోహన్ రెడ్డి అనే విషయాన్ని కూడా నేను గుర్తు చేస్తున్నా. ఆయన 5 ఏళ్ల పరిపాలన కాలంలో ABCD వర్గీకరణ సమస్య గురించి, మాదిగ జాతి గురించి ఒక్క మాట కూడా మాట్లాడిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి. కాబట్టి జగన్మోహన్ రెడ్డిని, వైసీపీ పార్టీని మాదిగ పల్లెల్లోకి రానియకుండా చూసుకోవాల్సిన బాధ్యత మాదిగ జాతి మీద ఉందని గుర్తు చేస్తూ ఈ ఉమ్మడి కర్నూలు నుంచి మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. ఇటీవల కాలంలో జరిగినటువంటి పరిస్థితుల రీత్యా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి దళిత ఎమ్మెల్యేలలో 29 మంది దళిత ఎమ్మెల్యేలలో కొంతమంది మాల ఎమ్మెల్యేలు ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి ABCD వర్గీకరణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అమలు చేస్తే A, B, C మూడు గ్రూపులే ఉంచాలి, డి గ్రూపును ఎత్తేయాలని వాళ్ళు కొత్త అంశానికి తెరలేపారు. డి గ్రూపును ఎత్తేయటంలో మాదిగ జాతికి అభ్యంతరం లేదు, కానీ డి గ్రూప్ని ఎత్తేసేటప్పుడు సి గ్రూప్లో కలిపితే మాత్రం మాదిగలు ఎదురు తిరుగుతారనే విషయాన్ని కూడా మేము స్పష్టంగా తెలియజేస్తున్నాం. డి గ్రూప్లో కేవలం ఆది ఆంధ్ర మాల కులస్తులే లేరు, డి గ్రూప్లో ఆది ఆంధ్ర మాదిగ కులస్తులు కూడా ఉన్నారు. కాబట్టి డి గ్రూప్లో ఉన్నటువంటి మాలల్ని, డి గ్రూప్లో ఉన్నటువంటి మాదిగల్ని బి గ్రూప్కి సి గ్రూప్కి సమానంగా పంపిణీ చేయాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.
వర్గాల పక్షాన వారి హక్కుల కోసం, ఆత్మగౌరవం కోసం పోరాటం చేసే క్రమంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయ సాధన రథచక్రాలను డాక్టర్ బాబు జగ్జీవన్ గారు చూపించిన పోరాట స్ఫూర్తిని కొనసాగించే ఏకైక నాయకుడు గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ అని చెప్పి స్పష్టంగా గుర్తు చేస్తున్నాం. 30 సంవత్సరాల క్రితం ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ చేయించి ఎస్సీలోని 59 ఉపకులాలకు వారి వారి జనాభా తమాషా ప్రకారం రిజర్వేషన్ అందాలని పోరాటం చేసిన మందకృష్ణ మాదిగ గారు 97లో ఒకసారి 6 నెలల పాటు, 2000 సంవత్సరంలో 4.5 సంవత్సరం పాటు ఒకసారి వర్గీకరణ సాధించి లక్షల సంఖ్యలో ఉన్నత విద్యా అవకాశాలు, వేల సంఖ్యలో ఉన్నత ఉద్యోగాలు సాధించి సాంకేతిక కారణాలతో సుప్రీంకోర్టులో రద్దు కాబడినటువంటి వర్గీకరణను తిరిగి శాశ్వతంగా ఎక్కడ పోగొట్టుకున్నామో అక్కడే వర్గీకరణ సాధించిన ఘనత ఒక మందకృష్ణ మాదిగకే దక్కింది చెప్పి గుర్తు చేస్తున్నాం. మాదిగ ఉపకులాలకే కాదు, దక్షిణ భారతదేశంలో దేశంలో ఉన్న 1200 ఎస్సీ ఉపకులాలకు ఏ రాష్ట్రంలో ఎవరికి అన్యాయం జరిగిందో వారందరికీ న్యాయం జరిగే విధంగా ఆయా రాష్ట్ర ప్రభుత్వాలకు వర్గీకరణ చేసుకునే అధికారాన్ని కల్పించిన ఘనత కృష్ణమాదిగ గారికి దక్కిందని చెప్పి గుర్తు చేస్తున్నాం. ఆ పోరాటంతో ఒక్క ఎస్సీ ఉపకులాలకే కాదు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మాదిగలకే కాదు, దేశవ్యాప్తంగా దళితుల 1200 కులాలకు నేడు ఆరాధ్యుడిగా మందకృష్ణ గారికి చరిత్రలకు ఎక్కారని గుర్తు చేస్తూ, మా సోదరులు మాల సోదరులకు ఈ మధ్యకాలంలో కొంత అవాకులు చవాకులు పేలుస్తున్నారు. వారికి మేము గుర్తు చేస్తున్నాం, ఈ రాష్ట్రంలో, ఈ దక్షిణ భారతదేశంలో మాదిగలకే కాదు, రెండు తెలుగు రాష్ట్రాల్లో మా ఆత్మీయ మాల సోదరులకి ఎక్కడ అన్యాయం జరిగినా అక్కడ నిలబడింది, కలబడింది, పోరాటం చేసింది, వాళ్ళని గెలిపించింది, వాళ్ళకి అండగా నిలబడింది మందకృష్ణ గారిని గుర్తు చేస్తున్నాము. నాడు ఎంఆర్పిఎస్ పుట్టక ముందు చీమకుర్తిలో ఒక సామాజిక ఉద్యమకారుడిగా ఉద్యమ ప్రయాణం మొదలుపెట్టిన రోజుల్లో చీమకుర్తి గ్రానైట్ ఫ్యాక్టరీ గనుల్లో ముగ్గురు మాల ఆడబిడ్డలు చంపబడిన రోజు నుంచి మొదలుకుంటే నిన్న మొన్నటి ఈ రోజు వరకు కడప జిల్లాలో ఉన్నత ఉద్యోగి, మాల ఉద్యోగి డాక్టర్ అచ్చెన్న గారి వరకు, ఈ మధ్యలో ఐఏఎస్ అర్జున్ రావు గారు ఐఏఎస్ కాకుండా అడ్డుకున్న రోజు నుంచి మొదలుకుంటే, ఆ మధ్యకాలంలో మాజీ మంత్రి సుద్దాల దేవయ్య గారికి వచ్చిన ఆరోపణల నుంచి మొదలుకుంటే, ఆ తర్వాత చంద్రబాబు పైన టీఆర్ఎస్ గుండాలు దాడి చేసిన నుంచి మొదలుకుంటే, గీతారెడ్డి పైన సబితా ఇంద్రారెడ్డి వర్గీయులు దాడి చేసిన దగ్గర నుంచి మొదలుకుంటే, శంకరరావు పైన దాడి చేసిన దగ్గర నుంచి మొదలుకుంటే, ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లక్ష్మీపేటలో 5-6 మంది మాల సోదరులు చంపబడిన రోజు నుంచి మొదలుకుంటే, ఈ ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో, ప్రధానంగా దక్షిణ భారతదేశంలో మా ఆత్మీయ మాల సోదరులకి ఎక్కడ అన్యాయం జరిగినా అక్కడ నిలబడింది మందకృష్ణ మాదిగ గారే తప్ప ఏ నాయకుడు కాదు, ఏ మాల నాయకుడు కాదు. వివేక్ గారు కావచ్చు, ఇక్కడ జూపూడి కావచ్చు, అక్కడ ఇంకో నాయకుడు కావచ్చు, ఇక్కడ ఇంకా ఈ సేవలైనటువంటి ఇంకో రాజేష్ కావచ్చు, వీళ్ళెవ్వరు అడ్రస్ లేరు. వీళ్ళ రాజకీయ పార్టీల జెండాలు మోసేసి ఒక వీళ్ళని చూపించి రాజకీయ పదవులు పొందేదాకా గుంటగా నక్కల్లా కాస్తున్నారు తప్ప మాల సోదరులకి ఎక్కడ వాళ్ళకి అండగా నిలబడేది లేదని చెప్పి చరిత్ర లేదని గుర్తు చేస్తూ, మా సోదరులకు కూడా భవిష్యత్తులో కృష్ణమాదిగ గారే రేపు కాపాడబోతాడు విషయాన్ని గుర్తు చేస్తున్నాం. అంతేకాదు, 2018లో ఎస్సీ అట్రాసిటీ చట్టానికి సుప్రీంకోర్టు ద్వారా కొంత ఇబ్బంది అయినప్పుడు దేశమంతా 640 మీటింగ్లు పెట్టి, 640 మీటింగ్లు పెట్టి తెలంగాణ, కర్ణాటక, ఆంధ్ర, తమిళనాడు, పాండిచ్చేరి, ఒరిస్సా, మహారాష్ట్ర, దక్షిణ భారతదేశం అంతా తిరిగి లక్షల మంది కూడగట్టి వరంగల్లో మీటింగ్ పెట్టి దేశంలో ఉన్న ఎస్సీ ఎస్టీ లీడర్లందరూ రప్పించి, అంబేద్కర్ గారి మనవణ్ణి, బాబు జగజీవనరావు కూతుర్ని అందరినీ ఇక్కడికి రప్పించి అట్రాసిటీ చట్టాన్ని తిరిగి కాపాడుకోవడానికి అక్కడ అందుబాటులో లేకపోతే ఢిల్లీకి వెళ్ళి లక్షల మంది మీటింగ్ పెట్టి ఆనాడు ప్రతిపక్ష నాయకులు కూడా రప్పించి సుప్రీంకోర్టు వేసి ముందడుగును వెనక్కి తగ్గే విధంగా చేసి అట్రాసిటీ చట్టాన్ని ఈ దేశంలో 40 కోట్ల మంది ఎస్సీ ఎస్టీలను కంటికి రెప్పలా కాపాడితే అన్న అట్రాసిటీ చట్టాన్ని కాపాడింది మందకృష్ణ మాదిగ గారు. స్పష్టం చేస్తున్నా. ఆ రోజు ఎక్కడ పోయినారు మా మాల సోదర నాయకులారా మీరు? ఆ రోజు ఎక్కడ పోయినారు మీరు? ఈ దేశంలో మొదటి ప్రధానమంత్రి మహిళ మాదిగ ప్రధాన దళిత ప్రధానమంత్రి అని చెప్పుకునే మాయావతి దగ్గర నుంచి మొదలుకుంటే ఈ రోజు అంబేద్కర్ పేరు మీద చెప్పుకొని నిన్న మీటింగ్ పెట్టి రకరకాల భజన చేసిన నాయకులు ఎవరు ఎక్కడ పోయినారు? మీ గడప దాటలేదు కదా. మీరు మాట్లాడతారా కృష్ణమాదిగ గారిని? మీరు మాట్లాడతారా? 2004లో వర్గీకరణ రద్దు చేసిన కింద పడ్డాం. కింద పడ్డ దగ్గర నుంచి మళ్ళీ వర్గీకరణ సాధించుకునేంత వరకు అడుగు అడుగున అడ్డం పడుతూనే ఉన్నారు కదా. అడుగు అడుగున విజయం సాధించుకున్నాం కదా. అడుగు అడుగున అడ్డం పడ్డారు, అడుగు అడుగున విజయం సాధించాము. ఎక్కడ పోగొట్టుకున్నా అక్కడే విజయం వర్గీకరణ సాధించుకొని మా కృష్ణమాదిగ కన్నా రేపు మాపో ఈ రెండు తెలుగు రాష్ట్రంలో వర్గీకరణ చట్టాన్ని మోసుకురాబోతున్నాడు అనే విషయాన్ని కూడా మీకు గుర్తు చేస్తూ, ఏనాటికైనా ఈ దేశంలో బాబా అంబేద్కర్ యొక్క ప్రతిరూపాన్ని, బాబు జగజీవన్ యొక్క ఆశయాలను ఖచ్చితంగా కృష్ణమాదిగ గారే ఈ దేశ ప్రజలు కనబడబోతాడు. ఆయనే వాళ్ళిద్దరి యొక్క వారసత్వాన్ని కొనసాగించబోతారు విషయాన్ని కూడా మీరు దృష్టిలో పెట్టుకుని రేపు వివేక్ గారు గుర్తు చేస్తున్నాం, సేన లేని మహాసేన గుర్తు చేస్తున్నాం, ఇంకా చిన్న చిత్కా నాయకులు గుర్తు చేస్తున్నాం. మీకు మీ పార్టీలో కూడా ఇబ్బంది అయినప్పుడు మీ ఆత్మగౌరవం దెబ్బతింటే మళ్ళీ మా కృష్ణ దగ్గరకు వస్తాడనే విషయంగా మీకు గుర్తు చేస్తూ, భవిష్యత్తులో వర్గీకరణ జరగడం తథ్యం. ఇందాక కృష్ణ గారు ప్రెస్ మీట్ చెప్పారు. ఇప్పుడు నేను వచ్చిన వాళ్ళు కాదు, వాళ్ళ నాన్నలు, వాళ్ళ నాన్నలు, వాళ్ళ నాన్నలు, వాళ్ళ నాన్నలు, వాళ్ళ జేతాతలు వచ్చినా కూడా వర్గీకరణ ఇంచి కూడా మీరు ఎక్కి లాక్కలేని విషయాన్ని కూడా గుర్తు చేసుకుంటూ, వర్గీకరణ అయిన అనంతరం మా పేద వర్గాల పక్షాన, మా పేద వర్గాల పక్షాన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, అగ్రకుల పేద వర్గాల అందరి కోసం భవిష్యత్తులో కృష్ణమాదిగ గారే ఒక బలమైనటువంటి ఉద్యమాన్ని, కోల్పోయిన హక్కులను, రావాల్సిన హక్కులను సాధించబోయేది కూడా కృష్ణమాదిగ గారి విషయాన్ని కూడా మరోసారి గుర్తు చేస్తూ ఈ యొక్క అవకాశం కల్పించండి కర్నూలు మీడియా వారికి, మా ఎంఆర్పీఎస్ పెద్దలందరికీ ముగిస్తూ జై భీమ్, జై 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 మహాజన కృష్ణ.